Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా చిన్న పనే కానీ చాలా చిరాకు. చిన్న పనే కానీ చాలా చిరాకు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో It's a small task but very frustrating. It's a small task but very frustrating అని చెప్తూ ఉంటాము. అంటే అది చిన్న పనే కానీ చాలా చిరాకేస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Everything you tell me to do annoys me so much. Everything you tell me to do annoys me so much. నువ్వు నాకు చేయమని చెప్పే ప్రతి పని చాలా చిరాకు పుట్టిస్తుంది. నువ్వు నాకు చెప్పే ప్రతి పని చాలా చిరాకు పుట్టిస్తుంది లేదా చిరాకు పెడుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అనాయింగ్ లేదా ఫ్రస్ట్రేటింగ్ లేదా ఇరిటేటింగ్ ఇలాంటి పదాలకి చిరాకు లేదా విసుగు ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా Don't tell me such annoying things. Don't tell me such annoying things అంటే అలాంటి చిరాకు పెట్టే పనులు నాకు చెప్పొద్దు, అలాంటి చిరాకు తెప్పించే పనులు నాకు చెప్పొద్దు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నేను చెప్పింది ముందు చెయ్యి. నేను చెప్పింది నువ్వు ముందు చెయ్యి ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో You do what I told you first. You do what I told you first అని చెప్తూ ఉంటాము. అంటే ముందు నువ్వు నేను చెప్పింది చెయ్యి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. If you do as I say, everything will work out for you. If you do as I say, everything will work out for you అంటే నువ్వు కనుక నేను చెప్పినట్లు చేసినట్లయితే నీకు అన్ని పనులు అనుకూలిస్తాయి. నువ్వు కనుక నేను చెప్పినట్లు చేసినట్లయితే నీకు అన్ని పనులు మంచిగా అవుతాయి లేదా అన్ని పనులు అనుకూలిస్తాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా Anyway you start doing like this first. Anyway you start doing like this first అంటే ఏమైనా కానీ ఫస్ట్ నువ్వు ఇలా చేయడం స్టార్ట్ చెయ్యి. ఏమైనా కానీ ముందు నువ్వు ఇలా చేయడం మొదలుపెట్టు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నేను చాలా బద్ధకంగా మారిపోయాను. నేను చాలా బద్ధకంగా మారిపోయాను లేదా చాలా బద్ధకంగా అయిపోయాను ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I have become very lazy. I have become very lazy అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. I have become lazy since I haven't done anything lately. I have become lazy since I haven't done anything lately అంటే నేను ఈ మధ్య పని చేయకపోవడం వల్ల చాలా బద్ధకంగా తయారయ్యాను. లేట్లీ అంటే ఈ మధ్య. నేను ఈ మధ్య ఏం పని చేయకపోవడం వలన బద్ధకంగా తయారయ్యాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I am suffering a lot from my laziness.
I am suffering a lot from my laziness అంటే నేను నా బద్ధకం వల్ల చాలా బాధపడుతున్నాను. నేను నా బద్ధకం వల్ల చాలా బాధపడుతున్నాను లేదా చాలా సఫర్ అవుతున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఏదేమైనా చేసి తీరాల్సిందే. ఏదేమైనా చేసి తీరాల్సిందే ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో anyway you have to do it. Anyway you have to do it అని చెప్తూ ఉంటాము. అంటే ఏది ఏమైనా సరే నువ్వు ఇది చేసి తీరాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I am very confused to invest all this money in this. I am very confused to invest all this money in this అంటే నేను ఈ డబ్బంతా ఇందులో పెట్టుబడి పెట్టడానికి చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. నేను ఈ డబ్బంతా ఇందులో పెట్టుబడి పెట్టడానికి చాలా కన్ఫ్యూజ్ అయ్యాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా no matter what anyone says I will do what I have to do. No matter what anyone says I will do what I have to do అంటే ఎవరు ఏం చెప్పినా సరే నేను నేను ఏం చేయాలో అది చేస్తాను. ఎవరు ఏం చెప్పినా సరే నేను ఏం చేయాలో అదే చేస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఇప్పటి నుండి బాగా కష్టపడాలి. ఇప్పటి నుండి బాగా కష్టపడాలి ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో from now on I have to work harder. From now on I have to work harder అని చెప్తూ ఉంటాము. ఫ్రమ్ now on అంటే ఇప్పటి నుండి లేదా ఇది మొదలు అనే అర్థం వస్తూ ఉంటుంది. I have to work harder అంటే నేను ఇంకా బాగా కష్టపడాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. If you don't work hard from now on your life will be like this. If you don't work hard from now on your life will be like this అంటే నువ్వు కనుక ఇప్పటి నుండి కష్టపడకపోతే నీ జీవితం ఇలాగే ఉంటుంది. నువ్వు కనుక ఇప్పటి నుండి కష్టపడకపోతే లేదా కష్టపడి పని చేయకపోతే నీ జీవితం ఇలాగే ఉంటుంది. Your life will be like this అంటే నీ జీవితం ఇలాగే ఉంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I was very determined to make money. I was very determined to make money అంటే నేను డబ్బు సంపాదించాలని చాలా గట్టిగా నిర్ణయించుకున్నాను. నేను డబ్బు సంపాదించాలని చాలా గట్టిగా నిర్ణయించుకున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత హడావిడిగా ఏది చేయకు. హడావిడిగా ఏది చేయకు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో don't do anything in a hurry. Don't do anything in a hurry or don't do anything in a rush. Don't do anything in a rush అని చెప్తూ ఉంటాము. హరీ లేదా రష్ అంటే హడావిడిలో లేదా తొందరపాటులో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I did it all very wrong in a hurry. I did it all very wrong in a hurry అంటే నేను హడావిడిలో ఇదంతా తప్పుగా చేశాను. నేను హడావిడిలో ఇదంతా తప్పుగా చేశాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా Don't make any decisions when you are in rush. Don't make any decisions when you are in rush అంటే నువ్వు హడావిడిలో ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకు. నువ్వు హడావిడిలో ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత అప్పుడే సంవత్సరం గడిచిపోయింది. అప్పుడే సంవత్సరం గడిచిపోయింది. ఎప్పుడైనా వన్ ఇయర్ మనకి తెలియకుండానే చాలా త్వరగా గడిచిపోయింది అనిపించినప్పుడు ఇలా అంటూ ఉంటాం కదా, అప్పుడే సంవత్సరం గడిచిపోయింది అని. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో The year has just passed. The year has just passed అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I feel like this year has gone by so quickly. I feel like this year has gone by so quickly అంటే నాకు ఈ సంవత్సరం చాలా త్వరగా గడిచిపోయినట్లు అనిపిస్తుంది. నాకు ఈ సంవత్సరం చాలా త్వరగా గడిచిపోయినట్లు అనిపిస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I haven't done anything this year but time has gone by so quickly. I haven't done anything this year but time has gone by so quickly అంటే నేను ఈ సంవత్సరం ఏమీ చేయలేదు కానీ సమయం చాలా త్వరగా గడిచిపోయినట్లు అనిపిస్తుంది. నేను ఈ సంవత్సరం ఏమీ చేయలేదు కానీ సమయం చాలా త్వరగా గడిచిపోయింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is చేయాల్సిన పని చాలా ఉంది. చేయాల్సిన పని చాలా ఉంది. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I have a lot of work to do. I have a lot of work to do అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. I think you still have lot of things to do. I think you still have lot of things to do అంటే నువ్వు ఇంకా చేయవలసిన పని చాలా ఉందనుకుంటాను. నువ్వు చేయవలసిన పని ఇంకా చాలా ఉందని నేను అనుకుంటాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I am doing the things what you have to do. I am doing the things what you have to do అంటే నేను నువ్వు చేయవలసిన పనులని చేస్తున్నాను. నేను నువ్వు చేయాల్సిన పనులని నేను చేస్తున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.